హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈ రోజు మన మొక్కలకు కావలసిన మంచి బలమైన ఫర్టిలైజర్ అయితే నేను తయారు చేసి చూపించబోతున్నా. ఆ ఫర్టిలైజర్ మొక్కలకు ఇవ్వడం వల్ల వచ్చే లాభాలేంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే ఈ ఫర్టిలైజర్ కు కావలసిన పదార్థాలు ఏంటివో చూద్దాం రండి. ఇది ఐదు లీటర్ల ఆవు మజ్జిగ, ఇది వచ్చేసి హాఫ్ లీటరు కొబ్బరి నీళ్లు, లేత కొబ్బరి నీళ్లు, ఇది వచ్చేసి లీటరు ఆవు మూత్రము, ఇది వచ్చేసి బెల్లం అన్నమాట. ఐదు లీటర్ల ఆవు మజ్జిగ, హాఫ్ లీటరు కొబ్బరి నీళ్లు, లీటరు ఆవు మూత్రము, అలాగే హాఫ్ కేజీ బెల్లము. ఇంకా కావలసినవి రెండు వందల లీటర్ల నీళ్ళు అన్నమాట. ఇవన్నీ తీసి చూపిస్తా. నాకు పెట్టుకోవడానికి ప్లేస్ సరిగ్గా లేక మీకు ఈ టేబుల్ వేసి చూపిస్తున్నా అనమాట. ఇది వచ్చేసి రెండు వందల లీటర్ల డ్రమ్ అన్నమాట. ఇందులో రెండు వందల లీటర్ల నీళ్లు నింపుకున్నా, కొంచెం ఎల్తి నింపుకున్నా, ఒక పది లీటర్ల ఎల్తి అనేది నింపుకున్నా. ఇంకా ఈ రెండు వందల లీటర్ల నీళ్ళల్లో మనము ఇప్పుడు చూపించిన పదార్థాలన్నీ ఇందులో పోసేసుకుందాం. ముందుగా లీటరు గోమూత్రము ఇందులో పోసేద్దాం. మనకు గోమూత్రం వల్ల ఎన్ని లాభాలో తెలుసు కదా మొక్కలకు. అలాగే హాఫ్ లీటర్ కు కొన్ని ఎక్కువే ఉన్నాయి కొబ్బరి నీళ్లు, అంటే ఒక్క కొబ్బరి బోండ తీసుకున్నా కదా, ఈ కొబ్బరి నీళ్లు కూడా ఇందులో పోసేసుకుందాం. మంచి బలమైన ఫర్టిలైజర్ అన్నమాట ఇది. మొక్కలకి ఈజీగా అన్ని అందుబాటులో ఉండే వాటితోటే తయారు చేసుకోవచ్చు. ఇంకా హాఫ్ కేజీ బెల్లం, ఈ బెల్లం గిట ఇందులో వేసేసుకుందాం. మన మొక్కలకు బెల్లం గిట ఎంతో ఇష్టమైంది కదా. అలాగే మజ్జిగ, ఈ మజ్జిగ గిట ఇందులో పోసేసుకుందాం. అయితే ఈ మజ్జిగలో నేను కుక్కుడుకాయలు వేసుకున్నా, దంచి ఇందులో వేసి నానబెట్టుకున్నా. ఇక చూడండి కుక్కుడుకాయలు, ఈ కుక్కుడుకాయలు ఇందులో వేసి నానబెట్టుకోవాలి, అంటే పులియబెట్టాలి. ఒక నాలుగు అయితే సరిపోతాయి, నాలుగైదు అయితే సరిపోతాయి రెండు వందల లీటర్లకు.
ఇప్పుడు ఇవన్నీ పోసుకున్నాం కదా, పోసుకున్న తర్వాత కట్టెతోటి ఇలా క్లాక్ డైరెక్షన్ లో తిప్పుకోవాలి. చూడండి, తెల్లగా ఉన్న నీళ్లు కలర్ అయితే మారినాయి. అంటే మనం ఇందులో ఆవు మూత్రము, బెల్లము, కొబ్బరి నీళ్లు, కుక్కుడుకాయలు, అలాగే ఆవు మజ్జిగ ఇలా పోసుకున్న తర్వాత ఇలా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మనకు ఇరవై నాలుగు గంటలలో ఈ ఫర్టిలైజర్ అనేది తయారైతుంది. ఇరవై నాలుగు గంటల నుండి నలభై ఎనిమిది గంటల లోపు మనము మొక్కలకు ఇచ్చుకోవాలి. ఈ ఫర్టిలైజర్లో నీళ్లు మాత్రం కలుపుకోవద్దు, ఈ విధంగానే డైరెక్ట్ ఇచ్చుకోవాలన్నమాట. అంటే మొక్కపై స్ప్రే చేసుకోవాలన్నా వడబట్టుకొని ఈ విధంగానే స్ప్రే చేసుకోవాలి. నీళ్లు మాత్రం కలపకుండా డైరెక్ట్ గా స్ప్రే చేసుకోవాలి. అలాగే నేలకు కూడా ఈ విధంగానే ఇచ్చుకోవాలి. మనము స్ప్రే బాటిల్లో పోసేటప్పుడు వడబట్టుకొని స్ప్రే బాటిల్లో పోసుకోవాలి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కలకు ఎంతో బలం అన్నమాట. అంటే మొక్కలపై స్ప్రే చేస్తే పచ్చ పురుగు, కాండం తొలిచే పురుగు, పేనుబంక, పిండి నల్లి, ఆకుముడత ఇలాంటి చీడపీడలను అరికడుతుందన్నమాట. అలాగే నేలకి ఇవ్వడం వల్ల నేల అనేది సారవంతం అవుతుంది. అలాగే మొక్కలు పచ్చదనంతో దృఢంగా తయారవుతాయి. అందుకనే ఈ ఫర్టిలైజరు తయారు చేసుకొని మీరు కూడా మీ మొక్కలకు ఇచ్చుకోండి. తక్కువ ఖర్చుతో మంచి లాభాలు పొందొచ్చు అనమాట. మనకు అన్ని అందుబాటులో ఉండే వాటితోటే ఈ ఫర్టిలైజరు తయారు చేసుకోవచ్చు. ఇది స్పెషల్ ఫర్టిలైజర్ అన్నమాట. అంటే మనకు ఎక్కడైనా భోజనాలకు వెళ్తే స్పెషల్ గా భోజనం ఎలా పెడతారో మన మొక్కలకు ఇది స్పెషల్ అన్నమాట, స్పెషల్ భోజనం అన్నమాట. ఆవు మూత్రం కానీ, ఆవు మజ్జిగ కానీ, కొబ్బరి నీళ్లు కానీ, బెల్లం కానీ అన్ని మనకు అందుబాటులో ఉండే వాటితోటే తయారు చేసుకోవచ్చు. మీరు చాలా మంది నేను ఇలా తయారు చేసే ఫర్టిలైజర్లు ఎవరు చూడరన్నమాట. నేను ఈ విధంగా తయారు చేసుకొని మొక్కలకు ఇచ్చుకుంటా కాబట్టే నాకు మంచి పంట వస్తుంది. మీరందరూ ఇలాంటి ఫర్టిలైజర్ తయారు చేసి చూపించే వీడియోలు మాత్రం ఎవరు చూడరు. నేను హార్వెస్ట్ చేసే వీడియోలు మాత్రమే చూస్తారు. అది చూసి ఏమంటారంటే మీకు ఇంత పంట ఎలా వస్తుంది అని అంటారు. నేను ఇలాంటివి ఇచ్చుకుంటా కాబట్టి నాకు అలా పంట వస్తుంది. నేను ఒక్కటని కాదు, మార్చి మార్చి ఇస్తుంటా. ఇప్పుడు వర్షాలు అనేటివి తగ్గిపోయినాయి కదా, తగ్గిపోయినప్పుడు వారంలో రెండు సార్లు ఇది ఒక రోజు, అలాగే వర్మి వాష్, వర్మి వాష్ తెలుసు కదా, ఇగో ఇక్కడ వర్మి వాష్ తయారు చేసుకున్నా. ఆ వర్మి వాష్ ఒక రోజు, ఓడబ్ల్యూడిసి ద్రావణం ఒక రోజు, జీవామృతం ఒక రోజు, ఇలా మార్చి మార్చి నేను ఇస్తుంటా కాబట్టే నాకు మంచి పంట అనేది వస్తుంది.
చూడండి, ఇలా ఈజీ పద్ధతిలో బలమైన ఫర్టిలైజర్ అయితే ఈ విధంగా తయారు చేసుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టినాం కదా, కలిపి పెట్టిన ఫర్టిలైజర్ ఎండలో పెట్టుకోవద్దు, నీడలో పెట్టుకోవాలి. నాకు పైన నీడ లేదు, అందుకనే చెట్ల మధ్యలో పెట్టుకున్నా. అలా మనకు పైన నీడ లేనప్పుడు ఏదైనా ఇలాంటి మూత లాంటిది పెట్టేసుకొని ఇలాంటి సంచులు కప్పుకోవాలన్నమాట. గోనె సంచులు ఉంటే ఇంకా మంచిది, ఎందుకంటే చల్లదనం కదా. అలా చల్లదనం ఉన్న సంచులు కప్పుకుంటే ఇంకా మంచిది. ఇలా కప్పుకున్నాం అనుకోండి, మనము తయారు చేసుకున్న ఫర్టిలైజర్ డ్రమ్ముకు ఎండ అనేది తగలదనమాట. మనకు నీడ, చెట్టు నీడ కానీ ఇంట్లో నీడ కానీ రేకులది ఏదైనా నీడ ఉందనుకోండి, అప్పుడు నీడలో చేసుకుంటే ఇలా కప్పవలసిన అవసరం ఉండదు. నాకు నీడ లేదు కాబట్టి ఇలా కప్పుకుంటున్నా. ఇలా కప్పుకొని ఈ సంచి లేవకుండా ఇలా ఒక కర్ర అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకున్నాం కదా, ఇరవై నాలుగు గంటలకు ఇది తయారైతుంది అనమాట. ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపు మనం మొక్కలపై స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మొక్కల మొదట్లో పోసుకోవచ్చు. ఇరవై నాలుగు గంటల తర్వాత తయారైతుంది కదా, అప్పుడు ఎలా వాడాలో చూపిస్తా. నేను తయారు చేసుకున్న ద్రావణము నలభై ఎనిమిది గంటలు అవుతుంది తయారు చేసి పెట్టుకొని. చూడండి, మూత తీసిన తర్వాత ద్రావణం అనేది ఏ విధంగా తయారైందో, మొత్తము బూజు అనేది ఫామ్ అయింది చూడండి, కనిపిస్తుందా? మంచిగా ఇట్లా బూజు అనేది ఫామ్ కావాలి, వాటర్ అనేది కలర్ ఈ విధంగా రావాలి. తెల్లగున్న నీళ్లు ఈ విధంగా కలర్ వచ్చేసినాయి అంటే ఇప్పుడు మంచిగా తయారైంది అనమాట. మన మొక్కలకు ఇచ్చుకోవడానికి అలాగే స్ప్రే చేసుకోవడానికి. నలభై ఎనిమిది గంటలు అవుతుంది నేను ఈ ఫర్టిలైజర్ తయారు చేసుకొని. నలభై ఎనిమిది గంటల తర్వాత ఈ విధంగా బూజు అనేది ఫామ్ అయింది. ఇలా బూజు ఫామ్ అయితే మనకు ఫర్టిలైజర్ తయారైనట్టే. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం, ఎందుకంటే అన్ని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు కలుపుకుందాం, ఎందుకంటే అంత కలే కలవాలి కదా. మనం తయారు చేసుకున్నప్పుడే అంత కలుపుకున్నాము. మళ్ళీ ఒకసారి కలుపుకొని పంపులో పోసుకొని మొక్కలపై స్ప్రే చేసుకుందాం. చూడండి, ఈజీ పద్ధతిలో తక్కువ ఖర్చుతో మంచి ద్రావణం అయితే మనం ఈ రోజు తయారు చేసుకున్నాము. మొక్కలకు ఎంతో మంచి బలం అన్నమాట. ఇలా తక్కువ ఖర్చుతో మీరు గిట తయారు చేసుకోండి. చూడండి మిద్దె తోట మిత్రులారా, చాలా మంది నేను ఈ విధంగా తయారు చేసిన ఫర్టిలైజర్ వీడియోలు అయితే చూడట్లేదు. ఇలా చూసి మీరు చేసుకుంటే మీకు కూడా మంచి దిగుబడి అనేది వస్తుంది. ఆర్గానిక్ గా రైతులు ఈ విధంగా తయారు చేసుకొని మంచి పంటను తీసుకుంటుండ్రు. రైతులు చేసిన విధానమే నేను మన మిద్దె తోట మిత్రుల కోసము చూపిస్తున్నానమాట. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకొని మీ మొక్కలకు ఇచ్చుకోండి. మంచి కాపు, మంచి పూత, కాయ సైజు, మొక్క అనేది దృఢంగా వస్తుంది.
మనకు అమృతం లాంటిదనమాట ఈ ఫర్టిలైజరు. ఇంకో విషయం ఏంటంటే ఈ విధంగానే డైరెక్ట్ అనేది ఇచ్చుకోవాలి, ఇందులో నీళ్లు కలుపుకోవద్దు. ఎందుకంటే మనము రెండు వందల లీటర్లు తీసుకొని తయారు చేసుకున్నాము. ఇప్పుడు నా తోటకు ఇంత ద్రావణం అనేది సరిపోతుంది, అందుకే నేను ఆ కొలత ప్రకారము తీసుకున్నా. మీకు ఇంత ఎక్కువైంది అనుకోండి, ఇందులో ఆఫ్ చేసుకోండి, లేదు తక్కువైంది అనుకోండి ఇంకా డబల్ చేసుకోండి. నాకైతే ఈ ద్రావణం మస్తు అవుతుంది కాబట్టి నేను ఈ రోజు అయితే ఇంత ద్రావణాన్ని తీసుకున్నా. ఇప్పుడు ఈ ద్రావణాన్ని పంపులో పోసేసుకుందాం. మనము ముందుగా వడపోసుకోవాలి, అందుకనే నేను జాలి పెట్టుకున్నా. అలాగే పంపులో కూడా ఇలాంటి జాలి ఉంటుంది. నాకు ఒక్క పంప్ అయితే మస్తు అవుతుంది అనమాట మా తోటకి. అంటే ఇరవై లీటర్లు పడుతుంది కదా ఈ పంపులో. చూడండి, ఇలాంటి కచ్చరుంటే పంపులో తట్టి మిషన్ అనేది పాడవుతుంది అనమాట, అంటే పంప్ అనేది పాడవుతుంది. అందుకనే ఈ విధంగా వడపోసుకోవాలి. మొదట్లో పోసుకునే వాళ్లకు అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నా, తక్కువ ఖర్చుతో మంచి లాభాలు పొందే ఫర్టిలైజర్ అనమాట. మట్టి సారవంతమవుతుంది, అలాగే మొక్క ఎదుగుదల బాగుంటుంది. అంటే పచ్చదనంతో మొక్క ఎదుగుదల బాగుంటుంది. నిండిపోయింది, ఒలికిపోయింది. పంపు నింపుకున్నా కదా, నింపుకున్న తర్వాత ఇగో ఇట్లా కట్ చేసుకోవడమే. చూడండి, సౌండ్ వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు స్ప్రే చేస్తున్నా. చూడండి ఎంత ఈజీగా పది నిమిషాలలో స్ప్రే చేసుకోవచ్చు. మనకు స్ప్రే బాటిల్ కూడా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే చిన్న బాటిల్తో మనం స్ప్రే చేస్తే చెయ్యి లాగుతుంది. ఇలా బ్యాటరీ పంప్ అయితే మనకు ఛార్జింగ్ పెట్టుకుంటే ఇట్లా పది నిమిషాలలో తోటంతా స్ప్రే చేసుకోవచ్చు. ఇలా వారానికి ఒకసారి మార్చి మార్చి మనం తయారు చేసుకున్న ఫర్టిలైజర్లు ఇలా స్ప్రే చేసుకోవాలి. ఇంకొకటి సాయంత్రం పూట స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ పురుగులు అనేటివి నైట్ పూట మొక్కలపై వాళ్తాయి అన్నమాట. అందుకనే చెప్తున్నా, నైట్ వచ్చే పురుగులే ఎక్కువ ఉంటాయి అన్నమాట గార్డెన్ లో. చూడండి, ఇదంతా చిక్కుడు చెట్టు. మా తోటలో ఏ చీడపీడలు అయితే లేవు. ఎప్పుడు మొక్కలు అనేటివి కంట్రోల్లో ఉంచుతానమాట. అంటే మార్చి మార్చి ఈ విధంగా స్ప్రే చేస్తా కదా, అందుకనే ఏ చీడపీడలు అనేటివి మా మిద్దె తోటలో ఉండయి అనమాట. పైపు గిట అరవై మీటర్ల పైపు తెచ్చుకున్నా నేను, ఎందుకంటే ఒక దగ్గర పెట్టి తోటంతా ఇలా పట్టొచ్చు అనమాట.
మీరందరూ చాలా మంది అంటారు మీకు మంచి పంట వస్తుంది అంటే, నేను తోటలో ఈ విధంగా చాలా కష్టపడుతుంటానమాట. మొక్కపై ఏ దోమ ఈగ వాలనీయకుండా పెంచుకుంటున్నా. అలా పెంచుకుంటున్నా కాబట్టే నాకు ఇలాంటి పంట అనేది వస్తుంది. ఇంకా ఇది వచ్చేసి మునగ చెట్టు నిండా పూతుంది చూడండి. ఈ పూతంతా రాలకుండా ఉండాలంటే మనం ఇట్లాంటి బలమైన ఫర్టిలైజర్లు స్ప్రే చేసుకోవాలి. మొదట నుండి కొనల వరకు మొత్తం తడిసే విధంగా స్ప్రే చేసుకోవాలి. ఇలా పూత దిశలో ఉన్నప్పుడు స్ప్రే చేస్తే ప్రతి పూత కాయగా మారుతుంది. అలాగే మొక్క మొదట్లో పోస్తే కాయ సైజ్ అనేది పెరుగుతుంది. చూడండి, మునక్కాయలు అయితే పైన పిందెల మాదిరి వచ్చేసినాయి చూడండి. ఇలా తోట మొత్తము స్ప్రే చేసుకున్న తర్వాత అలాగే మొక్కల మొదట్లో గిట పోసేసుకుందాం. ఇప్పుడు స్ప్రే చేసుడు అయిపోయింది కదా, మొక్క మొదట్లో పోసుకుందాం. ప్రతి కుండీలో ఒక్కొక్క మగ్గు పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ కింద కారిపోతుంది అనమాట కుండీలో నుంచి. ఇంతే చూడండి, మనం మొదట్లో పోసుకోవాలి, అలాగే స్ప్రే చేసుకోవాలి. ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల వరకు రెడీ అవుతుంది. నిల్వ మాత్రం ఉండదు, ఎప్పటికప్పుడే చేసుకోవాలి. నేను ఎప్పుడు సాయంత్రమే ఇస్తానమాట. ఇలా ప్రతి కుండీలో ప్రతి మొక్కకి పోసుకోవాలి. డైరెక్టే పోయాలి, నీళ్లు మాత్రం కలుపుకోవద్దు. ఇక్కడ చూడండి, టమాటాలు అయితే తోట నిండు ఉన్నవి. మళ్ళీ ఎంత మంచి ఫర్టిలైజర్ చూడండి, మంచి బలమైన ఫర్టిలైజర్ అన్నమాట. చాలు, ఇట్లా ఒక్కొక్క మగ్గిస్తే చాలు. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత జీవామృతం ఇచ్చుకోవాలి. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత వర్మి వాష్ ఇచ్చుకోవాలి. ఇట్లా పదిహేను రోజులకు మూడు సార్లు ఇచ్చుకున్నాం అనుకోండి, మీకు కూడా మంచి పంట ఎందుకు రాదో చూడండి. ఎవరికైనా వస్తుంది, కష్టపడాలి. కష్టపడంది ఏది రాదు. మన పసిపిల్లలను చూసుకున్నట్టు చూసుకోవాలన్నమాట మొక్కలని.
చూసిరు కదండి, ఈ విధంగా ఈజీ పద్ధతిలో తక్కువ ఖర్చుతో ఏ రసాయనాలు లేని ఆర్గానిక్ ఫర్టిలైజరు ప్రతి ఒక్క మిద్దె తోట రైతు మిత్రుడు తయారు చేసుకొని ఏ రసాయనాలు లేని పంటను పండించుకోండి. మరి ఈ రోజైతే నేను ఈ ఫర్టిలైజర్ మీకు ఈజీ పద్ధతిలో చూపించిన కదా, మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.